మన పూర్వీకులు శుభ్రతే దేవతల నివాసం అని చెప్పేవారు. ఇంటిని శుభ్రంగా ఉంచడం కేవలం ఆరోగ్యానికి మంచిదే కాదు, అదృష్టాన్ని కూడా ఆకర్షిస్తుంది. కానీ చీపురును సరైన ప్రదేశంలో ఉంచకపోతే మహాలక్ష్మి కటాక్షం తగ్గుతుందని వాస్తు శాస్త్రం చెబుతుంది. మరి ఈ చిన్న విషయాన్ని ఎందుకు అలక్ష్యం చేయాలి? ఈ వీడియోలో చీపురు ఎక్కడ ఉంచాలి, ఎప్పుడు ఉపయోగించాలి, ఏ తప్పులు చేయకూడదు అన్న విషయాలను పురాణాల, వాస్తుశాస్త్రం మరియు మన పూర్వీకుల ఆచారాల ఆధారంగా తెలుసుకుందాం. ఉదయం సూర్యోదయ సమయం శుభ సమయంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో ఇంటిని శుభ్రం చేస్తే అది మహాలక్ష్మీ దేవిని ఆకర్షిస్తుందని మన వేదాలు చెబుతున్నాయి. అలాగే సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రం చేయడం శుభం అని చెబుతారు. అయితే రాత్రి పూట ముఖ్యంగా 8 గంటల తర్వాత ఇంటిని చీపురుతో అచ్చకూడదు. శాస్త్రాల ప్రకారం రాత్రి చీపురుతో అచ్చడం లక్ష్మీదేవిని మన ఇంటి నుంచి వెళ్ళిపోయేలా చేస్తుంది. ఇది దారిద్ర్యానికి దారి తీస్తుందని నమ్మకం. చీపురును ఎక్కడ ఉంచాలి? ఇది చాలా ముఖ్యమైన విషయం. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి దక్షిణ పడమర మూలం అశుద్ధ వస్తువులను ఉంచడానికి ఉత్తమ ప్రదేశంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది ఇంటి దోషాలను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. ఇంటి ప్రవేశద్వారం దగ్గర చీపురును ఉంచితే అచ్చాన్ని అడ్డుకుంటుందని చెబుతారు. లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశించడానికి ముందుగా శుభ్రత అవసరం. అయితే ద్వారం దగ్గరే చీపురును ఉంచితే అది అనారోగ్య శక్తులను ఆకర్షిస్తుందని వాస్తు నిపుణులు అంటున్నారు. కాబట్టి ఎల్లప్పుడూ దక్షిణ పడమర కోణంలో ఉంచండి. ఇది చెడు శక్తులను దూరంగా ఉంచి శుభదాయకమైన ప్రకృతి శక్తులను రక్షిస్తుంది. చీపురును నిలబెట్టనా లేక పడేయాలా? చీపురును నిలబెట్టకుండా ఎప్పుడూ పడవేయాలి. వేదాలు చెబుతున్నాయి, చీపురును నిలబెట్టి ఉంచితే అది ఇంట్లోని శుభ శక్తులను తగ్గిస్తుందని. ఇంట్లో చెడు శక్తులు, కలహాలు పెరిగే అవకాశం ఉంటుంది. అందుకే ఎల్లప్పుడూ చీపురును నేలపై పడేసి ఉంచండి. దీనివల్ల ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. పాత చీపురును ఎప్పుడు మార్చాలి? చీపురును దీర్ఘకాలం వాడకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం శనివారం లేదా అమావాస్య రోజున కొత్త చీపురును ఇంటికి తేవడం ఉత్తమం. ఇది దరిద్రాన్ని నివారించడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా కొత్త చీపురును ఉపయోగించే ముందు చిన్నగా పసుపు, కుంకుమ పోసి గౌరవంతో వాడటం మంచిది. చీపురును గౌరవంగా ఉంచాలి. చీపురును ఎప్పుడూ గౌరవంగా చూసుకోవాలి. దానిపై కాలు వేయకూడదు. ఇది మహాలక్ష్మీ దేవిని అనుకూలంగా తీసుకునే వస్తువు. మన పెద్దలు చెప్పేవారు, చీపురును అపహాస్యం చేస్తే దారిద్ర్యం మన ఇంట్లో పెరుగుతుంది. ఇవి కొన్ని ముఖ్యమైన నియమాలు. మీరు కూడా ఈ నియమాలను పాటించండి. మీ ఇంటికి అదృష్టాన్ని ఆహ్వానించండి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, elevate voice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.